హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే రెండు వేల నోట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్ల విలువైన రెండు వేల నోట్లు ప్రజల వద్దే ఉన్నాయని చెప్తుంది ఆర్బీఐ అయితే ఇందుకు సంబంధించి ఆర్బీఐ ఏం చెప్తుంది అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం అండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇక వివరాల్లోకి వెళ్దాము చలామణిలో ఉన్న రెండు వేల రూపాయల నోట్లలో తొంభై ఏడు పాయింట్ అరవై రెండు శాతం తిరిగి బ్యాంకులకు చేరినట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐ శుక్రవారం నాడు తెలిపింది ఈ నోటును ఉపసంహరించుకొని తొమ్మిది నెలలు దాటినప్పటికీ ఇంకా ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల విలువైన నోట్లు ప్రజల వద్దే ఉన్నాయని ఆర్బీఐ తెలిపింది రెండు వేల నోట్లు ఎప్పటికీ లీగల్ టెండర్గా కొనసాగుతుందని ఆర్బీఐ స్పష్టం చేసింది ఈ నోటుకు కేంద్ర బ్యాంకు గత ఏడాది మే పంతొమ్మిదిన ఉపసంహరించుకున్న సంగతి తెలిసింది ఈ నిర్ణయం వెలువడే నాటికి మూడు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్ల విలువైన నోట్లు చలామణిలో ఉన్నాయి బ్యాంకుల నోట్ల మార్పిడి డిపాజిట్కు ప్రజలకు తొలత సెప్టెంబర్ ముప్పై వరకు అవకాశం ఇచ్చారు అనంతరం అక్టోబర్ ఏడు వరకు గడువు పెంచారు ఇక దీని తర్వాత పంతొమ్మిది ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాల్లో మాత్రమే స్వీకరిస్తున్నారు ఆర్బీఐ కార్యాలయాల్లో నేరుగా కానీ పోస్టు ద్వారా పంపించి కానీ రెండు వేల రూపాయల నోట్లను మార్చుకోవచ్చు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాటికి తొంభై ఏడు పాయింట్ అరవై రెండు శాతం నోట్లు వెనక్కి వచ్చాయని రిజర్వ్ బ్యాంకు తెలిపింది చూశారు కంటే మొత్తం మీదుగా మీ దగ్గర కనుక ఇంకా రెండు వేల రూపాయల నోట్లు ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆర్బీఐ కేంద్రాల్లో కానీ మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసులో కానీ ఈ రెండు వేల రూపాయల నోట్లు మార్చుకోవచ్చని కేంద్రం అయితే స్పష్టంగా చెప్తుంది ఫ్రెండ్స్ ఆర్బీఐ ఐ చూశాక ఫ్రెండ్స్ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్